మిగతా రాష్ట్ర ప్రజల వాళ్ళ భాషాభిమానంతో పోలిస్తే మన తెలుగు ప్రజల భాషాభిమానం ఏ మేరకు ఉందంటారు? ఇప్పుడు మరాఠీ వెళ్తే అ- అక్కడ మనం వెళ్ళామనుకోండి, మహారాష్ట్ర వెళ్ళామనుకోండి, కంప్లీట్ మరాఠీ, వాళ్ళ బోర్డ్స్ మరాఠీలో ఉంటాయి. ఇటు తమిళ్ చూస్తే అసలు భాషాభిమానం విపరీతం.
అవును.
కానీ మన దగ్గర అది ఎక్కడో కొరవడుతోంది అనేది.
అయితే భాషాభిమానం ఉండాలి ఉండాలి.
ఉమ్.
అయితే మరాఠీ వాళ్ళు కానీ తమిళియన్స్ కానీ కొంచెం ఫెనటిక్స్, అంటే భాషోన్మాదం అనవచ్చునేమో.
ఉమ్. అవును,
అంత పెద్ద మాట అనాలనా వద్దా అనేది మళ్ళీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. కానీ నేను వరకు నేను అనుకుంటా ఏమంటే ఒక భాషకు సంబంధించినటువంటి అతి ప్రేమ,
పిచ్చి వాళ్ళ భాష. ఉమ్.
వాళ్ళది అతి ప్రేమ ఉండొచ్చు, కానీ మనకు ప్రేమ ఉంది, అతి ప్రేమ లేదు.
ఉమ్.
తెలుగు భాష యొక్క ప్రత్యేకత ఏంటిదంటే అనేక భాషల్ని తనలో సంలీనం చేసుకునే హృదయ ఔదార్యం దీనికి ఉంది. దీని యొక్క చరిత్రనే అది.
ఉమ్.
తెలుగు భాషలో సునాయాసంగా సంస్కృత పదం ఇమిడిపోతుంది, ప్రాకృత పదం ఇమిడిపోతుంది, ఉర్దూ పదం ఇమిడిపోతుంది, పారసీక పదం ఇమిడిపోతుంది, ఇంగ్లీష్ పదం కూడా ఇమిడిపోతుంది.
ఉమ్.
రైల్ రైలు అయితే ఒక కొమ్మిస్తే అయిపోయింది.
తెలుగు.
అజంత భాష అన్నాం కదా, అకారమో ఉకారమో పెడితే ఇది తెలుగు అయిపోతుంది. అట్లా ప్రతి పదాన్ని తెలుగు పదంగా మార్చుకోగలిగినటువంటి వైశాలత వైశాల్యత విశాలత ఉంటుంది.
ఫ్యాను, గ్లాసు.
ఆ ప్లాను, ఫ్యాను, గ్లాసు ఇవన్నీ కూడా మీకు ఏవైనా తీసుకోండి, బస్సు, కలము, పెన్ను, పెన్ పెన్ను ఇంతే చిన్నది చేస్తే తెలుగు అయిపోయింది.
అవును. ఉమ్. పెన్, పెన్ను. ఉమ్.
ఇట్లా ప్రతి పదాన్ని తెలుగుగా మార్చుకోగలిగినటువంటి ఒక వైశాల్యం దీనికి ఉంది. ఆ భాషకు నేను విన్నదాని ప్రకారం, నాకున్న పరిమిత జ్ఞానం ప్రకారం తమిళ భాషకు వాళ్ళే ఒక పదాన్ని కనిపెడతారు.
ఓ.
బస్సు వాడరు వాళ్ళు, బస్సు వాడకుండా ఇంకొక పదం కనిపెడతారు.
ఉమ్.
కంప్యూటర్ అనే పదం వాడరట వాళ్ళు.
ఉమ్.
వాడకుండా మనం కంప్యూటర్ ఉంటే రు అంటే కంప్యూటర్ తెలుగు అయిపోయింది.
అయిపోతుంది, తెలుగు అయిపోతుంది.
కానీ వాళ్ళు అట్లా వాడరు, దానికి ఒక ప్రత్యేకమైన పదం ఉందట, నేను మర్చిపోయాను, చెప్పారు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా పదాలు క్రియేట్ చేసి పెట్టుకునేటంత స్థాయి అతి ప్రేమ వాళ్ళది. ఆ పదం పట్టుకొని ఏడవడం కంటే దాని నైపుణ్యం, దాని యొక్క సాంకేతిక స్థితిని మనం ఆహ్వానించాలి అనేటువంటి విశాలత వీళ్ళది. కనుక తెలుగు భాష అనివార్యంగా ప్రేమ ఉంటుంది, హృదయం ఉంటుంది, కానీ విశాలత ఉంటుంది.
ఓ.
కనుక ఆ రెండు భాషలతో పోల్చవలసిన అవసరం లేదు. అందుకే ఇక్కడ తెలుగు వాళ్ళు కానోళ్ళు అనే కొన్ని వేల మంది, లక్షల మంది ఇక్కడ జీవిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇక్కడ బెంగాలీలు ఉన్నారు, తమిళియన్స్ ఉన్నారు.
మినీ ఇండియా హైదరాబాద్.
మినీ ఇండియా ఇది. ఎస్, బహుముఖాలు, బహు సంస్కృతులకు పాదు, భిన్న సంస్కృతుల పాదు అన్నారు నారాయణ రెడ్డి గారు.
అవును. అవును.
ఇది భిన్న సంస్కృతుల యొక్క పాదు. ఇక్కడ భారతదేశం మీరు mini miniature, mini India, mini India Hyderabad. ఈ హైదరాబాద్లో అనేక భాషలు, అనేక సంస్కృతులు, అనేక జాతులు ఇక్కడ నివసిస్తుంటాయి.
హ్మ్.
అవి సగౌరవంగా నివసిస్తుంటాయి.
కరెక్ట్.
ఏ తరిమి కొట్టాలి, రేపు కట్టెలు పట్టుకోవాలి, ఇట్లా లేదు. అది
హ్మ్. నిరభ్యంతరంగా ఉంటారు.
నిరభ్యంతరంగా ఇక్కడ హాయిగా ఆత్మగౌరవంతో జీవించవచ్చు. అందుకే చాలామంది వచ్చి ఇక్కడ సెటిల్ అవుతారు.
అవును.
అది దీనికి హైదరాబాద్ మహానగరానికి తెలంగాణకు ఉన్న విషయం. ఇందాకే చెప్పాను, తెలంగాణకు ప్రేమించటం తెలుసు, కానీ తమిళ్లకు ద్వేషించడం కూడా తెలుసు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఆ బోర్డులు ఏదో భాషలో రాస్తే నల్ల రంగు వేసి చేశారు.
హ్మ్.
రైల్వే స్టేషన్లో ఉండే బోర్డులను కూడా నలుపు కలర్ వేసి రుద్దేశారు.
హ్మ్.
అలాంటి ఒక తత్వం అక్కడ ఉంది. మరాఠాలో మనకు తెలిసిందే, ఇక్కడ తెలంగాణ నుంచి పోయి చాలామంది బాంబే అభివృద్ధిలో పాల్గొన్నటువంటి పద్మశాలీలు పోయి అక్కడ నగరాలు నిర్మించి అక్కడ వస్త్రాలు నేసి చాలా పనిచేశారు.
హ్మ్.
తెలంగాణ వాళ్ళు చాలామంది దేశం పోతే, దేశం అంటే వాళ్ళకి బాంబేనే, బాంబేలో పోయి సెటిల్ అయ్యారు.
ఓకే.
బాంబే మహానగర నిర్మాణంలో తెలుగు వాళ్ళ పాత్ర కూడా చాలా ఉంది. వాళ్ళను కూడా మరాఠా భావోద్వేగం చెలరేగినప్పుడు వాళ్ళందరినీ తరిమి కొట్టారు.
హ్మ్.
కాబట్టి అలాంటి చోటు కాదు ఇది. కాబట్టి తెలుగు భాష ప్రేమ లేక కాదు, ప్రేమ ఉంటుంది, ఔదార్యం కూడా ఉంటుంది, ఉచితత్వం అని ఉంటుంది, సముచితమైన పని వీళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఈ భాషను కాపాడుకోవడానికి ఇదే సరైనటువంటి మార్గం అని నేను అనుకుంటున్నాను. దానికి విస్తృతంగా ఆదరణ ఉంది. ఏదైతే మడిగట్టుకొని ఉంటాయో ఆ భాషలు నశించడానికి అవకాశం చాలా ఉంటుంది.
హ్మ్.
ఏదైతే విశాలమైనటువంటి హృదయంతో ఆహ్వానిస్తామో, హత్తుకుంటామో ఆ భాష వికసించడానికి అవకాశం, అభివృద్ధి చెందుతుంది రోజు దినదిన అభివృద్ధి.
హ్మ్.
ఇప్పుడు సంస్కృతం అట్లా మడిగట్టుకున్నది కాబట్టి సంస్కృతం మాట్లాడే వాళ్ళు లేరు.
కరెక్ట్.
సంస్కృతం ఇంకో దాన్ని రానివ్వలేదు. ఇదే ఇట్లనే ఉండాలి.
హ్మ్.
జటా ఇవ్వకపోతే కష్టం. ఆ జటా గురించి తన్నుకున్నారు, ఒక ఒత్తు ఇవ్వకపోవడం గురించి తన్నుకున్నారు.
కరెక్ట్.
అంత చర్చలు, వాదోపవాదాలు.
అవును.
అంటే అట్లా ఉన్నప్పుడు భాష మడిగట్టుకుంటే భాష క్రమక్రమంగా పరిమితమై ఇంకా పరిమితమై చిట్ట చివరికి అంతరించిపోయే ప్రమాదం.
అంతరించిపోతుంది.
కానీ తెలుగుకు అంతరించిపోయే ప్రమాదం లేదని నేను స్థిరంగా నేనైతే నా ఉన్న అవగాహన ప్రకారం నమ్ముతున్నాను.
నమ్ముతున్నారు.
అది ఎందుకంటే అనేక భాషల్ని తనలో సంలీనం చేసుకొని ఆవాహన చేసుకొని కలుపుకునే శక్తి దానికి ఉంది. కనుక అది నిరంతరం విస్తరిస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకే శ్రీశ్రీ ఒక మాట అన్నాడు ఇప్పుడు, శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు, భారతదేశంలో రెండవ ఎక్కువ మంది మాట్లాడే భాష అన్నాడు.
హుహు.
ఎక్కువ మంది మాట్లాడే రెండవ భాష హిం హిందీ తర్వాత ఎక్కువ మంది మాట్లాడే భాష తెలుగు అన్నాడు.
తెలుగు. హ్మ్.
కాబట్టి తెలుగును రెండవ అధికార భాష చేయాలన్నాడు. అధికార భాష అవుతుంది కాదు వేరే విషయం.
అవును.
హిందీకి ఆ లక్షణం ఉంది. మళ్ళా హిందీ పురాతన భాష కాదు, అది ఈ మధ్య కాలంలో వచ్చింది, మొఘలాయి చక్రవర్తులు వచ్చినప్పుడు వచ్చినటువంటి భాష.
హ్మ్. ఉర్దూ ముందు నుంచి.
హిర్దు ఉర్దూ కూడా లేదు ఇక్కడ.
హ్మ్.
ఈ మొఘలాయి చక్రవర్తులు వచ్చినాకనే రెండు భాషలుగా ఇక్కడ ఉండేటటువంటి హిందుస్థానీ అది రెండు భాషలుగా మారింది. మొఘలాయి చక్రవర్తులు వచ్చినాక భారతదేశంలో ఉండే సంస్కృత భాష, సంస్కృత పదాలన్నీ కలుపుకున్న భాషగా అది హిందీ భాషగా అభివృద్ధి అయింది.
ఓకే.
మొఘలాయి చక్రవర్తులు తీసుకొచ్చినటువంటి ఫారసీకం, అరబ్బీ, ఈ రెండింటిని ఎక్కువగా కలుపుకున్న భాష ఉర్దూగా మారిపోయింది.
ఉర్దూ. హ్మ్.
సో ఉర్దూ, హిందీ కవలపిల్లలు లాంటివి. అవి మొఘలాయి చక్రవర్తులతోనే వృద్ధి అయినాయి.
<chuckles>
అరబ్బీ, ఫారసీ కలిసిందేమో ఉర్దూ అయింది, సాంస్క్రిట్ ఇవన్నీ కలిసిందేమో అవధి ఇట్లాంటివి కలిసి హిందీ అయింది.
సంస్కృత్. హిందీ అయింది. హ్మ్.
సో హిందీ, ఉర్దూ రెండు సమీప భాషలే, ఒకసారే వృద్ధి అయినటువంటి భాషలు.
హుహు. ఓకే.
అయితే హిందీ ఎందుకు విస్తరిస్తున్నది అంటే హిందీ ఏ ఏ పదాన్ని అయినా కూడా జీర్ణం చేసుకోగలిగే శక్తి దానికి ఉంది.
హుహు. ఓకే.
అది పరిమితం అయిపోయింది. ఇందులో దేవున సారీ అవధి, మాగధి, కడేభౌలి అని అక్కడ లోకల్గా పన్నెండు డైలెక్ట్స్ పేర్లు చెప్తారు.
దేవనాగరి. ఓకే.
ఈ పన్నెండు డైలెక్టుల్ని కూడా, అంటే పన్నెండు మాండలికాల్ని, యాసల్ని కలుపుకోగలిగిన భాష హిందీ భాష. కాబట్టి ఇవాళ హిందీ చాలా సమీప కాలానికి సంబంధించిన భాష అయినా కూడా ఇవాళ భారతదేశం అంతా విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చింది. ఇవాళ ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం అయితే అసలు హిందీ భాషలోనే మనం వ్యవహారం చేయాలి, ఇంగ్లీష్ భాషను వెళ్ళగొట్టాలని కూడా అంటుంది.
మొత్తం అన్ని వ్యవహారం చేయాలని. అవును.
అంటే హిందీ ఎక్కువ మంది మాట్లాడడానికి కారణం అది. హిందీలో పన్నెండు మాండలిక భేదాలు ఉన్నాయి.
మీరేమైనా రాసారా సార్ హిందీలో?
నేను రాయలేదండి, నాకు రాదు కూడా హిందీ ఎక్కువ.
అసలు. హ్మ్.
చదువుకున్నాను విద్యార్థి దశలో, కొంచెం హిందీ అర్థమవుతుంది, మాట్లాడలేను కానీ అర్థమవుతుంది.
ఆ! ఓకే. హ్మ్. ఓకే.
అంటే హిందీకి ఉన్న ఒక ఆరోగ్యకర లక్షణం తెలుగు కూడా ఉన్నది అని నేను నమ్ముతున్నాను.
ఉంది అని. ఓకే.